మీరు వార్త రాసి ప్రభుత్వ యంత్రాంగాన్ని కదిలించి మీ మనసుకు తృప్తి కలిగినటువంటి సంఘటనలు ఎన్ని ఉన్నాయంటారు?
అనేక ఉన్నాయండి, అనేక సంఘటనలు. అవి ముఖ్యంగా మేము జమీన్ రైతులో రాసినటువంటి వార్తలు మళ్ళీ సంచలనం కలిగించేది, దాని మీద స్పందించేవాళ్ళు అధికారులు కూడా. గతంలో అయితే వార్తను స్పందించేవాళ్ళు, కానీ ఇప్పుడు ఏదో కొంత లోపం అనిపిస్తున్నది, వార్త స్పందన తక్కువైపోయింది విలేకరులు కూడా. కానీ ఒక వార్త, మంచి వార్త రాసినట్టయితే దానికి మాత్రం రెస్పాన్స్ చాలా బాగుంటుంది. అది నాకు అనుభవపూర్వకంగా చెప్తున్నాను.
సార్, జర్నలిస్టులకి ప్రభుత్వం నుంచి అందే సాయాలు, హెల్పింగ్ ఎలా ఉంటుంది?
కానీ ప్రస్తుతం చేస్తాను, జర్నలిస్టుకు కావాల్సినటువంటి వసతులు ఏవో కొన్ని చేస్తున్నారు, అవి పూర్తి స్థాయిలో నెరవేరడం లేదన్నటువంటి అభిప్రాయం ఉంది. ఒక ఇళ్ల స్థలాలు కానివ్వండి, అటువంటివి కానివ్వండి, వాటిల్లో కూడా ఏంటంటే కొంతమందికి అక్రిడేషన్ ఉంటేనే మీకు ఇస్తాము అని అంటున్నారు. అది అంత మంచిది కాదనిపిస్తుంది. ఒక జర్నలిజం వృత్తిలో ఉంచే అందరినీ కూడా సమానంగా గౌరవిస్తే బాగుంటుంది. కానీ కేవలం అక్రిడేషన్ దృష్టిలో పెట్టుకుని చేస్తే మాత్రం అది కొంత వ్యతిరేకత సూచించే భావం మెండుగా ఉంది.
ఎందుకు మాధవరావు గారి హాబీలు ఏంటి?
అంటే నేను ఉదయాన్నే లేస్తాను, ఎక్కువజామునే లేస్తాను, మామూలుగా వాకింగ్ చేస్తాను, ఏదో
సార్? అంటే బ్రహ్మముహూర్తంలో చేస్తారా?
దైవ దర్శనం మామూలు దేవుని స్మరించుకుంటాను. నేను ఎక్కువ ఏంటంటే మూఢభక్తి నాది, దైవం దర్శించుకోవడం చేసుకోవడం, ఆ పద్ధతిలో ఉంటాను.
సార్, అంటే కాస్తంత అక్షర జ్ఞానం ఉంటే, అంటే వాళ్ళు ఏమంటారంటే దేవుణ్ణి కూడా పెద్దగా పట్టించుకోకుండా ఉంటారు.
అవును అవును,
ఈ విషయానికైతే మీరు భిన్నం అంటారు.
ధన్యవాదాలు.
అంటే బహుశా బ్రాహ్మణులు వంశంలో జన్మించడం వల్ల.
దానివల్లే కాదు, ఇంకోటి కూడా కాదు, నాకు నేను కేవలం బ్రాహ్మణైనా కూడా నేను అనేక మందిని నా తోడ ఉండేటువంటి వాళ్ళంతా కూడా, నేను చదువుకున్న సెయింట్ పీటర్ హై స్కూల్ అయితే నాకు కపాటపాలెంలో ఉండేటటువంటి మిత్రులంతా నా స్నేహితులు.
సార్,
కపాటపాలెంలో ఉండేటువంటి మిత్రులంతా కూడా వాళ్ళు నా దగ్గరికి వచ్చేవాళ్ళు. వాళ్ళ దగ్గర ఈ సంగీతం నాకు హ్యాబిట్ ఉండేది కాబట్టి వాళ్ళ దగ్గర కూర్చుంటుండేవాడిని పోయి నేను.
సో మీకు సంగీతంలో ప్రావీణ్యం ఉందా?
కొద్దిగా మామూలు
ఏం చేయదు సార్, ఏది
మామూలుగా అంతే, అంతేం కాదు, శాస్త్రీయ సంగీతం ఏం కాదు.
ఓకే సార్.
నేను సినిమా పాటలు కానివ్వండి అటువంటి వాటి అయితే
సార్ మాధవరావు గారు, సంస్కృతంలో మీకు పట్టు ఉందా?
మామూలుగా అంతగా నాకు సంస్కృతం లేదు, కాదు ఊరికే నేర్చుకుని అంతవరకు అంత పెద్ద పట్టు లేదు.
సార్, వేద పారాయణ విషయంపై మీ అభిప్రాయం ఏంటి? ఎప్పుడన్నా పట్టుకున్నారా? అంటే సామవేదం, ఋగ్వేదం, యజుర్వేదం, అథర్వణ వేదం.
వేద పారాయణ అంటే విన్నారు కానీ దాంట్లో పెద్ద అనుభూతి ఉంటుందండి. ఆ వేదాల్లో ఉండేటువంటి గొప్పదనం, ఆ సామవేదం కానివ్వండి, ఆ అథర్వణ వేదం కానివ్వండి, ఇవి ఎంత కూడా వేదాల్లో ఒక మహాశక్తి.
సార్
ఆ శక్తి ద్వారా ఏంటంటే కొంత శక్తి ఉద్భవిస్తుంది ప్రతి ఒక్కరికి, ఒక దైవం దాంట్లో కనపడుతున్నటువంటి అభిప్రాయం మెండుగా ఉంది.
ఉంది. సో మొత్తానికి వేద పఠనం ఏమైనా చేశారా పెద్ద మీ నాన్నగారు వాళ్ళ దగ్గర నుంచి?
నేను చేయలేదండి, లేదండి, లేదు లేదు లేదు.
Okay sir.
మా తండ్రి ఆయన కరణంగా ఉండేవారు. తర్వాత పోస్ట్ ఆఫీసు, పోస్ట్ మాస్టర్ పనిచేశాను. దాదాపు 30 సంవత్సరాలు నేను పోస్టల్ డిపార్ట్మెంట్ కూడా పనిచేశాను.
మాధవరావు గారు ఏదైనా డైరీ ఫాలో చేస్తారా?
డైలీ అన్ని చిన్నప్పటి నుంచి ఉన్నది రాసుకుంటుంటాను నేను, హ్యాబిట్ డైరీ చేస్తాను.
ఆ హ్యాబిట్ అయితే ఉంది.
సార్, ఇంతకీ ప్రజెంట్ జర్నలిజం కొంత అంటే ఒక్కొక్క పేపరు ఒక్కొక్క ఛానల్ ఒక్కొక్క పార్టీకి మద్దతుగా మారిపోతూ ఉంది. ఒకప్పుడు ఇది ఉంది అంటారా సార్?
లేదండి, అది లేదు.
ఇప్పుడు ఉంది కదా?
ఇప్పుడు ఉన్నది ఆ పద్ధతి. దానివల్ల ఏంటంటే ఏదో బా ఫలానా పత్రిక వచ్చి ఫలానా దానికి ఉన్నది అనేటువంటి అభిప్రాయము, వాస్తవాలు మరుగుపడిపోతున్నాయి.
అదే సార్, వాస్తవాలు మరుగున పడతాయి కదా.
ఇంకోటి కూడా ఈ సర్వేలు కూడా అట్నే ఉన్నాయి. సర్వేలు కూడా విపరీతంగా పెరిగిపోయేసి ఏది నమ్మాలో ఏది నమ్మకూడదో అనేటటువంటి అయోమయ పరిస్థితిలో పాఠకులు ఉన్నారు. కానీ ఇది కూడా సర్వేలో కూడా ఒక నిబద్ధత ఉంటే బాగుంటుందని నా అభిప్రాయం.
సార్, మాధవరావు గారు ఇందాకే మాట్లాడుతూ కబాడీపాలెంలో నాకు విపరీతమైన ఫ్రెండ్ సర్కిల్ ఉందన్నారు. మరి ఫ్రెండ్స్తో చెక్కిళ్ళు కొట్టే విషయంలో సినిమాలు పట్టి బాగా వెళ్ళేవాళ్ళు యూత్లో?
లేండి, నాకంత మంచి స్నేహితులు వాళ్ళు, ఫ్రాన్సిస్ అని, జోసెఫ్ అని, దానం అని వీళ్ళంతా ఉండేవాళ్ళు. తమాషాగా నాతో పాడించేవాళ్ళు పాటలు. వాళ్ళంతా కబడ్డీ డ్రమ్స్ అనమాట. వాళ్ళు డ్రమ్స్ తర్వాత ఇవి ఫ్లూట్ వాయిస్తుండేవాళ్ళు. నేను వాళ్ళ దగ్గర కూర్చుంటుండేది. వాళ్ళంతా నన్ను చాలా తీసుకునేది. తోటి టీచర్లు కూడా నన్ను ఏదైనా ఉన్నప్పుడు పాడించేవాళ్ళు. ఆ యొక్క కాంపిటీషన్లో వాటిల్లో కానీ పాడించేటటువంటి.
సార్, మామూలుగా నాకు ఎందుకు ఈ జర్నలిజం కాకుండా నా తోటి స్నేహితులు కావచ్చు, మా ఫ్యామిలీ మెంబర్స్ కావచ్చు, వీళ్ళు స్టడీస్లో బాగా ముందుకెళ్తున్నారు, ఏదైనా జాబ్ పరంగా వెళ్ళాలి కదా, నేను ఎందుకు జర్నలిజంలో చిక్కుకుపోయాను అని గ్రూప్స్ ప్రిపేర్ కాకుండా ఎందుకు ఆగిపోయాను, ఇట్లాంటి ఆలోచన వచ్చిందా సార్?
లేదండి, లేదు లేదు, ఆ అభిప్రాయమే లేదు నాకు. ఆ చిన్నప్పటి నుంచి కూడా మనస్తత్వం అండి. ఒక పేపర్ చదివేవాడిని, నిద్రలేచి ముందు పేపర్ చూడాలి నేను. ఆ చిన్నప్పటి నుంచి నాకు ఆ హ్యాబిట్, పత్రిక దూచేసేదే కానీ నాకు ఇది లేదనమాట. అటువంటి పద్ధతి ఉండేది.
సార్, మీకు నచ్చిన పద్య కవితలు నీకు నచ్చినటువంటి రచయిత ఎవరు సార్?
నాకు బమ్మెర పోతనామాత్యుడు, అదేవిధంగా వచ్చేసి తిరుపతి వెంకట కవులు, వాళ్ళ
అంటే మీరు భాగవతం బాగా చదువుతారు అప్పుడు మీరు?
తిరుపతి వెంకట కవుల్లో ఈ రాయబారి పద్యాలన్నా అవన్నీ కూడా చాలా నాకు చేస్తాను.
ఓకే, బమ్మిరిపోతాం అన్నప్పుడు మీరు భాగవతానికి టచ్ అవ్వాలి. భాగవతం చదువుతారా సార్?
బమ్మెర పోతుంది చదివాను.
చదివేవాళ్ళ? అంటే మొత్తం 12 స్కందాలు ఉంటాయి సార్.
లేదు, అంత దూరం కాదు, కొంచెం చదివాను.
చదివారు, మొత్తానికి చదవ పట్టయితే ఉంది
ఉంది. ఈ తిరుపతి వెంకట కవుల పద్యాలు కానీ అదంతా చిన్నప్పటి నుంచి పాడేవాడిని, బాగా డ్రామాటిక్ దాని మీద చేసేవాడిని.
సార్. ఓకే ఓకే. మరి వచన కవితలు ఇష్టమైన రచయిత ఎవరు?
ఉన్నారండి ఎర్రాప్రగడ, తర్వాత వచ్చేసి నన్నయ్య కూడా, ఇటువంటి వాళ్ళు కూడా ఉన్నారు. నన్నయ్య, తిక్కన, ఎర్రాప్రగడ.
అంటే భారతాన్ని తెలుగులోకి తర్జుమా చేశారు, మహాభారతాన్ని చేశారు. ఓకే ఓకే సార్, ఇంతకీ భారత భాగవత రామాయణ గ్రంథాలపై మీ అభిప్రాయం?
అమ్మా, ఇవాళ ఈరోజు ఇవాళ రాజకీయ పరిస్థితులు గమనించినట్టయితే భారతం ఆధారం, భారతం ప్రకారంగానే ఈరోజు రాజకీయం నడుస్తుంది. దాంట్లో ఉండేటువంటి సూక్తులను ఇవాళ రాజకీయ నాయకులు ప్రయోగిస్తున్నారు. ఆ వాటిలో ఉండేటటువంటి అనుభవాలను ఈరోజు నెరవేరుస్తుంటున్నారు. రామాయణం కూడా అంతే. రామాయణంలో ఉండేటువంటి నీతి, రామాయణంలో ఉండేటటువంటి మంచి, ఏది తీసుకోవాలి, ఏది తీసుకోకూడదు, చెడు ఏంది, ఎక్కడ వ్యసనాలు ఉన్నాయి, ఏది కాకూడదు అనేటటువంటి సద్గుణాలు దాంట్లో ఉన్నాయి. కాబట్టి ఈ రోజు కూడా అది ఇతిహాసాలు, భారత రామాయణాలకు ఈనాటికి అంత ప్రాధాన్యత ఏర్పడింది.
రామాయణం అంటే రామ ప్లస్ అయిను, రాముడు రచించిన మార్గం, సత్య మార్గం, అవన్నీ పిల్లలకి చెప్పుకోవాల్సినటువంటి విషయాలు.
అంతే అమ్మమ్మ.
సార్, అయితే మీ జనరేషన్ కి తర్వాత తరంకి, ఇప్పుడు ఆఖరికి మీ మనవళ్ళు మనవరాళ్ళు తరానికి వస్తే ఈ భారత భాగవత రామాయణ ఇతిహాసాల పట్ల పట్టు ఉందంటారా?
ఇప్పుడు సహజంగా కొన్ని కుటుంబాల్లో మాత్రం అది ఉందండి పిల్లలకు. నేను అనుభవపూర్వకం చెప్తున్నాను. నేను చిన్నప్పుడు మా తండ్రి గారు అయితే ఆయన కరణంగా పనిచేసేవారు. మేము సాయంత్రం పూట ఆరు బయట పడుకునేవాడు ఆ రోజుల్లో.
సార్.
పడుకుంటే మా తండ్రి గారు మాకు ఇటువంటి కథలు చెప్పేవాడండి. మాకు భారతము, రామాయణము, తర్వాత వచ్చి తెనాలి రామకృష్ణ కథలు ఇవి చెప్తుంటే ఊగొట్టేవాడు. మేము ఊగొడుతుంటే ఆయన, మేము ఊగొడుతుంటేనే ఆయన చెప్పేవాడు అనమాట. అప్పుడు దాంట్లో కొన్ని మర్మాలు అవి చాలా ఉపయోగపడ్డాయి మాకు. ఇవాళ జీవితంలో మా తాతగారి పోస్ట్ మాస్టర్ ఆయన కూడా వల్లూరు సుబ్బారావు అని ఆయన, మా తండ్రి గారు వల్లూరు చలమయ్యని గారు, మా తల్లి గారు, మనంతా కూడా చాలా క్రమశిక్షణతో పెంచేసి ఒక యాంగిల్లో పెంచేసి ఒక ప్రయోజకులుగా తయారు చేసినటువంటి గొప్ప వ్యక్తులు వాళ్ళు.
సో
అదేవిధంగా ఉపాధ్యాయులు, తోటి సమాజం, స్నేహితులు, వీళ్ళంతా కూడా మా మీద ఎక్కువ ప్రభావం చూపబట్టి ఇవాళ కొంత మేము ఈ జర్నలిజంలో తొలదూగడానికి ముఖ్య కారకులైనారు.
ఓకే సార్. సో ఆ గ్రంథ పఠనం ఒక మనిషి యొక్క వ్యక్తిత్వాన్ని నిర్దేశిస్తుంది, వ్యక్తిత్వాన్ని సక్రమంగా నడుపుతుందంటారు. మరి ఇప్పుడు మీరు మీ మనవళ్ళకి, మనవరాళ్ళకి, ముని మనవరాళ్ళకి ఆ మార్గాన్ని చెప్తున్నారా?
చెప్తున్నానండి. ఇప్పుడు మా మనవడైతే మా తమ్ముడు కుమారుడు ఉన్నాడు, ఆ అబ్బాయి వచ్చేసేసి డాక్టర్గా ఉన్నాడు ఇవాళ.
సార్. సార్.
నేను ఆయన చదువుకుంటుంటే కర్నూలు కాలేజీలో ఏదైనా సందర్భం వస్తే చెప్పేవాడు, సార్ మా బాబు చెప్పేవాడండి మాకు ఈ కథలు, మా బాబు చెప్పాడండి అని చెప్పేసి అక్కడ చెప్పేవాడు అనమాట.
సార్.
నేను చెప్తుండేవాడు నాతో, నిన్న కూడా చెప్తు, బాబు నువ్వు నేను డాక్టర్ అయినానంటే నీ యొక్క కృషి అది, నేను అనుభవాన్ని నేర్చుకున్నాను, నేను నాకు జర్నలిజంలో కొంత పట్టు వచ్చింది అని ఇప్పటికీ చెప్తుంటాడు.
Okay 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 sir. So మొత్తానికి ఆ కథలు వాళ్ళకి చెప్పడం ద్వారానే వాళ్ళలో విషయ పరిజ్ఞానం పెరిగిందంటారు.
ఒక చైతన్యం, విషయ పరిజ్ఞానం పెరిగింది.
సజావుగా వాళ్ళ మార్గాన్ని వాళ్ళు నిర్మించుకుంటున్నారు.
సన్మార్గంలో ఇవాళ మా పిల్లలు ఉన్నారు, మా తమ్ముడు పిల్లలు కానీ వాళ్ళు కానీ అంత మంచి పొజిషన్, మంచి గౌరవప్రదంలో ఉన్నారు.
సార్.
వాడు కూడా నన్ను చూసి కవితలు కూడా వాడు కూడా అక్కడక్కడ కవితలు అవన్నీ చెప్తుంటారు.
సార్, సుమారు 50 ఏళ్లకు పైగా మీరు జర్నలిజం ఫీల్డ్ లో కొన్ని వేలకు పైగా వార్తలు రాస్తున్నారు. అయితే నాటి రోజులతో నేటి రోజులతో పోల్చుకుంటే ఇప్పుడు రాజకీయాల్లో వ్యక్తిగత విమర్శలు, దూషణలు తారాస్థాయికి చేరి ఆఖరికి గొడవలు, మర్డర్ల దాకా వెళ్ళాయి. ఇది సమాజానికి మంచిదంటారు?
అది మంచిది కాదండి. ఇవాళ కొన్ని కొన్ని చోట్ల చూస్తున్నాం మనం, రాజకీయ నాయకులు రాజకీయ విమర్శలు చేసుకుంటే బాగుంటుంది, కానీ వ్యక్తిగత విమర్శలు, వ్యక్తిగత దూషణలతో ఇవాళ చాలా అసహ్యం ఇస్తుంది. ఇవాళ సమాజం కూడా ఆలోచిస్తుంది, ఎందుకు బాబు వీళ్ళు తయారవుతున్నారు, వీధి కుళాయి దగ్గర కదా ఎట్లయితే తగులాడుకుంటారో ఆ విధంగా ఉంది. నువ్వెంతంటే నువ్వెంత అని పరిపూర్ణమైనటువంటి భాషను వాడకుండా ఎంతసేపటికి బూతు పంచాంగాలు మాట్లాడుకోవడం, విమర్శించడం, ఒకరినొకరు చేసుకోవడం ఇవాళ అది కొంత రాజకీయాల్లో మంచి పరిణామం కాదేమో అనిపిస్తుంది.
అదే సార్.
కాబట్టి భవిష్యత్తులో కూడా ఆ రాజకీయ నాయకులు కూడా వాళ్ళలో కొంత మార్పు తెచ్చుకొని రాజకీయ పరిజ్ఞానాన్ని మాట్లాడుకుంటే మంచిది, కానీ వ్యక్తిగత విమర్శలకు దూరంగా ఉంటే బాగుంటుందని నా అభిప్రాయం.
అదే సార్, యథా రాజా తథా ప్రజ అన్నట్టు ప్రజలకు తగ్గట్టు రాజులు కూడా అలాగే ఉన్నారు. శాసనాలు చేయాల్సినటువంటి శాసన వ్యవస్థ శాసనసభ సాక్షిగా పరుష పదాలు దొరుకుతున్నాయి. అక్కడ సమాజం ఎటుపోతుంది సార్ ఇప్పుడు?
అమ్మమ్మ, సమాజం ఇవాళ పెడు మార్గంలో పోవడానికి ప్రధాన కారణం అదే. ఒక యథారాజా తథా ప్రజ అని ఆ రోజు ఎందుకన్నారంటే అదే కారణం. రాజు ఎలా ఉంటే కింద వాళ్ళు కూడా అదే ఉంటారన్నటువంటి ధోరణి అన్నమాట. ఇవాళ అందరినీ అంటం లేదు నేను, కొంతమంది యొక్క ఆలోచన విధానాల వల్ల అలా తయారవుతున్నాయి. కానీ మొత్తం మీద రాజకీయ నేతల్లో కూడా మార్పులు రావాలి. పెను మార్పులు వస్తే కానీ ఈ రాజకీయ వ్యవస్థ కానీ మెరుగుపడేటువంటి అవకాశాలు మెండుగా ఉన్నాయి.
ఒక సీనియర్ సిటిజన్ గా, సీనియర్ న్యూస్ రిపోర్టర్ గా ఇలాంటి చర్యలు చూసినప్పుడు మీరు బాధపడే సందర్భం ఉందా సార్?
చాలా బాధపడతారు.
సార్
ఇవాళ ఒక్కోసారి ఇటీవల కొన్ని కొన్ని నియోజకవర్గాల్లో వ్యక్తిగత దూషణలు పాడుతున్నప్పుడు చాలా బాధపడ్డాను నేను. ఎందుకబ్బా ఇలా మాట్లాడుకుంటున్నారు అనేటువంటి బాధ నన్ను కలిచివేసింది.
అదే సార్, భావితరాలు అవి చూస్తే ఇంకా పాడయ్యే అవకాశం ఉంది.
అమ్మమ్మ, ఈ సమాజం దీనిలో మార్పు రాకపోతే అందరి విధంగా తయారవుతారేమో, దీనివల్ల ఏంటంటే సమాజానికి కీడయ్యేటువంటి అవకాశాలు చాలా ఉన్నాయి.
అవును సార్. సార్, ఇప్పుడు దాకా మీతో మేము మాట్లాడితే పలు రకాలైనటువంటి విషయాలపై మాకు ఒక అవగాహన వచ్చింది. సో జర్నలిజంలో స్వచ్ఛత రావాలి అంటే ఒక వర్గానికి కొమ్ము కాసే రకంగా ఉండకూడదు అన్నారు, మంచిది. రెండోది, శాసనాలు చేసేటువంటి శాసన వ్యవస్థ బాగా ఉండాలి, 10 మందికి ఆదర్శప్రాయంగా ఉండాలన్నారు. ఇంతకీ ఒక సీనియర్ రిపోర్టర్గా, జర్నలిస్ట్గా వర్తమాన జర్నలిస్టులు మీరు ఇచ్చే సందేశం?
జర్నలిస్టులు అందరూ విద్యావంతులు ఉన్నారు, అందరూ కూడా మంచి మేధావులు, చదువుకున్న వాళ్ళు. ఈరోజు ఎందువలనో కొంత జర్నలిజంలో నైతిక విలువలు నశిస్తున్నాయి, నైతిక విలువలు పోతున్నాయి. విలేకరులను చూస్తే కూడా రాజకీయ నాయకుల్లో కొంత చులకన భావం ఏర్పడుతున్నది. ఏంది కారణం? దీని గురించి కూడా విలేకరులు ఆలోచించాలి. మనం ఏ వైపు పోతున్నాం అనే విషయం కూడా ఆలోచించేసి నైతిక విలువలను పాటించగలిగితే జర్నలిజానికి అత్యంత ప్రాధాన్యత పెరుగుతుంది. ఆ యొక్క రిపోర్ట్లో కూడా సమాజంలో కానీ రాజకీయ నాయకుల్లో కానీ మంచి గుర్తింపు వచ్చేటువంటి అవకాశాలు చాలా ఉన్నాయి.
Thank you sir. మరి ఒక సీనియర్ సిటిజన్గా చెప్పండి, ఇప్పుడు వర్తమాన రాజకీయ నాయకులకి మీరు ఇచ్చే సందేశం?
రాజకీయ నాయకులు కూడా తాము ప్రజాహితంగా పాలిస్తూ ప్రజాభిప్రాయానికి విలువ ఇవ్వాలి, గ్రూప్ తగాదాలకు స్వస్తి పలకాలి. అదేవిధంగా మనం మాట్లాడేటప్పుడు ఎలా మాట్లాడుతున్నాము, మన యొక్క భాష ఎలా ఉంది, మన భాష సక్రమంగా ఉందా లేదా, ఈ భాషను గురించి ప్రజలు ఏమనుకుంటున్నారు, ఒక్కసారి వాళ్ళు కూడా రివ్యూ చేసుకుంటే బాగుంటుంది. ఆ విధమైనటువంటి రాజకీయ నాయకులకు వాళ్ళకి ఎలాంటి కూడా భవిష్యత్తులో రాణించేటువంటి అవకాశాలు చాలా ఉన్నాయి.
ఆఖరిగా చెప్పండి, మీ భవిష్యత్ ప్రణాళిక ఏంటి?
మా భవిష్యత్తు అండి ఇప్పటి వరకు దైవ కృప వల్ల అంతా బాగుంది, నేను బాగున్నాను, జర్నలిజం విలువలు బాగున్నాయి, అంతా బాగుంది. సమాజంలో కూడా అందరూ బాగుండాలని, జర్నలిజం కూడా చాలా బాగుండాలని అందరికీ ఒకసారి ప్రణమిల్లుతూ సెలవు తీసుకుంటాను.
సో మొత్తానికి నశింపు లేనిది, క్షరం కానిది అక్షరం, అక్షరం ఎప్పుడు రాజై రారాజై చక్రవర్తి ప్రపంచాన్ని ఏలాలని కోరుకుంటున్నాను
రారాజు, అవునండి, రాణించండి. అక్షరం ఆనాటి నుంచి కూడా అక్షరానికి అత్యంత ప్రాధాన్యత. ఆనాడు తాళపత్ర గ్రంథాలని చెప్పేసి తాటాకు మీద రాసేవాళ్ళండి ఆ రోజుల్లో.
సార్. తాళపత్ర నిధులు.
తాళపత్ర తాటాకు నిజంగా చదలబట్టేటటువంటి తాటాకు రామాయణం మహాభారతం రాశారంటే, అదేవిధంగా తాళపాక అన్నమయ్య వాళ్ళ సంకీర్తనలు ఈ రోజు వచ్చేసి అదే ఈ రోజు చూస్తున్నాం గ్రంథాలు చెదలబెట్టిపోతున్నాయి. చూడండి ఆనాటికి ఈనాటికి ఎంత తేడా ఉందో. వీటిని యొక్క మన యొక్క సాంప్రదాయాన్ని, లక్ష్యాన్ని, సమాజాన్ని గౌరవించుకొని సమాజానికి అత్యున్నత విలువలు సాధించి జర్నలిజానికి ఒక మంచి గుర్తింపు తేవాలని ఆశిస్తున్నాను.
Thank you very much sir. మీ విలువైన సమయాన్ని మా Right News ఛానల్ ప్రేక్షకులు కేటాయించి సుదీర్ఘ మీ అనుభవాన్ని మా ఛానల్ ప్రేక్షకులకి మీరు అందించినందుకు ధన్యవాదాలు. మరొక ఇంటర్వ్యూతో ఈసారి మీతో కలిసే సమయంలో ఆధ్యాత్మిక చింతన గురించి మేము తెలుసుకోవాలని చెప్పి కోరుకుంటున్నాము. తప్పకుండా మీరు మాకు ఆ అవకాశాన్ని కల్పించాలి
చాలా సంతోషం అండి. నమస్కారం. ఈరోజు మీ సమయాన్ని వెచ్చించి మాకు జర్నలిజం తీసుకున్న చాలా అభినందనలు, మీకు ప్రత్యేక అభినందనలు మీ ఛానల్కు.
సార్. మీ ద్వారా మేము ఇంకా మరింత మంది వర్తమాన జర్నలిస్టులు తయారు కావాలని మన ఛానల్ తరఫున మనసారా కోరుతున్నాం సార్. All the best.
నమస్కారం. నమస్కారం.